వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమాలు చెప్పారో ఆ సంక్షేమాలంతా కూడా మాట తప్పకుండా మడం తిప్పకుండా దాదాపు 130 సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్లోకి డబ్బులు వేయడం జరిగింది. ఈరోజు రాబోయేటువంటి 40 రోజుల ఎన్నికల కురుక్షేత్రంలో మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వారు తనయులు మిథున్ రెడ్డి గారు పార్లమెంటుకు, అన్న శాసనసభకు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ కూడా గెలిపించుకునేటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ఈ 5 సంవత్సరాలు నాకు తెలిసినంత వరకు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో శాసనసభ్యులు ఆ గ్రామ పంచాయతీలకు రావడమే కష్టంగా ఉంది. నేను చూసిన ఏకైక నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మంత్రి అయినప్పటికీ అన్నగారు అపోజిషన్ లో ఉన్నా, రూలింగ్ లో ఉన్నా, మంత్రిగా ఉన్నా ప్రతి గ్రామ పంచాయతీని 2 పర్యాయాలు చుట్టేసి వాళ్ళకందరికీ ఉండేటువంటి సాధక బాధకులు తెలుసుకొని వెను వెంటనే జరిగేటువంటి కార్యక్రమాలు 24 గంటల్లో చేసినటువంటి సందర్భాలు అనేకం చూశాం. గ్రామాలకు కావాల్సినటువంటి సీసీ రోడ్స్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, త్రాగునీరు కావాల్సినటువంటి పైప్ లైన్స్, బోర్స్, అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఇన్ని కూడా అనిత కాలంలోనే డెవలప్ చేయడం జరిగింది. అలాంటి నాయకులు ఉండడం మీరందరూ చేసుకున్నటువంటి పుణ్యం. మనం చూస్తున్నాం అనేక నియోజకవర్గాల్లో శాసనసభ్యులు అందుబాటులో ఉండరు, పార్లమెంట్ సభ్యులు అందుబాటులో ఉండరు. కానీ వాళ్ళకి రాష్ట్రం అంతా పర్యటించాల్సిన సందర్భాలు అనేకం ఉన్నప్పటికీ అనేక అనేక సార్లు ముఖ్యమైన ప్రేమతో ఈ పుంగనూరు నియోజకవర్గంలో వాళ్ళు పర్యటించడం చూస్తున్నాం. మేమందరము బాధపడతాం, మా నియోజకవర్గానికి ఇలాంటి లీడర్ లేదే, మాకు ఇలాంటి లీడర్ ఉంటే అనేక సమస్యలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చుకునే దానికి బాగుంటుందని చెప్పి నేను స్వయంగా అన్నగారిని కూడా కోరడం జరిగింది. కాబట్టి మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. మీకోసం అన్నగారు, పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు కొన్ని వందల